Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ రోజు వీడియోలో Bigg Boss season eight నుంచి వచ్చిన ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు తెలుగులో జరిగిన ఏడు సీజన్లలో కూడా సీజన్కి సీజన్కి మధ్య వ్యత్యాసం చూపడానికి లేదా కొత్తదనం తీసుకురావడానికి Bigg Boss ఏదో ఒక ట్విస్ట్ ఇస్తూనే ఉన్నారు. అయితే Bigg Boss ఇప్పటి వరకు ఇచ్చిన ట్విస్ట్లన్నీ ఒక ఎత్తు అయితే ఈ సీజన్లో ఇచ్చే ట్విస్ట్ మాత్రం మరో ఎత్తు అనే చెప్పుకోవాలి. ఎందుకంటారా, Bigg Boss ఇప్పటి వరకు ఎన్ని ట్విస్టులు ఇచ్చినప్పటికీ హౌస్లోకి మాత్రం కొత్త కంటెస్టెంట్స్నే పంపేవారు. కానీ ఈ సీజన్లో మాత్రం కొత్త కంటెస్టెంట్స్తో పాటు పాత కంటెస్టెంట్స్ని కూడా హౌస్లోకి పంపుతున్నారంట. పాత కంటెస్టెంట్లు అంటే మరెవరో కాదండి, ఇప్పటి వరకు జరిగిన సీజన్లలో పార్టిసిపేట్ చేసిన కంటెస్టెంట్లో కొంతమంది. ఒకవేళ ఇదే నిజమైతే రచ్చ రచ్చే అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతిసారి కొత్త కంటెస్టెంట్స్ ఆడిన ఆటనే చూసాం. కానీ ఈసారి కొత్త కంటెస్టెంట్స్తో పాటు ఒకసారి హౌస్లోకి వెళ్ళి ఆడి బయటికి వచ్చిన వాళ్ళ ఆటను కూడా చూస్తాం. దీనికి సంబంధించి ఒక లిస్ట్ అయితే ఇప్పటికే రెడీ చేశారంట. ఆ లిస్ట్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇదంతా పక్కన పెడితే ఇప్పటి వరకు జరిగిన సీజన్ అన్నింటిలో మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు? అలాగే ఈసారి Bigg Boss హౌస్లో ఏ కంటెస్టెంట్ని చూడాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మేము ముందుంటానట్లయితే టేక్ కేర్, బాయ్ బాయ్.